నమస్కారం రైట్ వే స్వాగతం పాడి రైతుకు ప్రతిరోజు పండుగేనని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు మద్యపాడులో మినీ గోకులం ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు ఆరు నెలల కూటమి పాలనలో ప్రతి పల్లె పట్టణం అభివృద్ధిలో పరుగులు పెడుతుందని అన్నారు తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేశారని ఈ సందర్భంగా ఆయన విమర్శించారు ఈ మినీ గోకులం గురించి మీడియాతో ఆయన మాట్లాడారు ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈరోజు మన ప్రీత ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఎన్డీఏ భాగస్వామి పక్షాలు ఎప్పుడు కూడా పల్లె ప్రాంతాలు గ్రామీణలు దాంతోపాటు రైతులు భారతదేశ అనుబంధంగా ఉన్నటువంటి పశువులు కావచ్చు సంతోషంగా ఉండాలి రైతు ఆనందంగా ఉండాలి అనే లెక్కలో మునిగిపోతా ఉన్నాం రెండు వేల పద్దెనిమిదిలోనే ఆ రోజు మన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా ఈ పశువులకి అదేవిధంగా మేకలు గొర్రెల కోసం నరేగాలో షెడ్ల నిర్మాణానికి మనం ఆ రోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది ఆ రోజు నాంది బలికిన తర్వాత కొంతమంది నిర్మాణాలు సగంలో పెట్టుకున్నారు కొన్ని పూర్తి చేసే పరిస్థితి వచ్చింది ప్రభుత్వం మారిన తర్వాత వాటిన్నింటికి కూడా బిల్స్ ఆగిపోయినాయి అదే విషయం ఈరోజు కూడా కొంతమంది అదృష్టం చేయడం జరిగింది మన ప్రభుత్వం వచ్చినటువంటి మద్దతు నాలుగు నెలల కాలంలో చేపట్టడం జరిగింది మళ్ళీ తిరిగి మినీ గోకులాలు గోకులాలు శాంక్షన్ చేయడం జరిగింది అది లక్ష ముప్పై వేల దగ్గర నుంచి అదేవిధంగా రెండు లక్ష ముప్పై వేల వరకు మూడు కేటగిరీలో ఆరు పశువులు ఉండేంత వరకు కూడా మనం ఇవ్వడం జరిగింది అదేవిధంగా గొర్రెల్లో కూడా మూడు కేటగిరీల్లో మనం మంజూరు ఇవ్వడం జరిగింది ఈరోజు సంక్రాంతి అంటే పశువుల పండుగ పంటలు వచ్చే పాత రోజుల్లో పశువులు అలంకరణ చేసుకొని చేసిన కనుక పండా చేసిన పరిస్థితి కాబట్టి ఈ గోకులాలని సంక్రాంతి పండుగలో ప్రారంభించాలని మన ప్రభుత్వ లక్ష్యం ఈరోజు నా రాష్ట్ర వ్యాప్తంగా మనం పూర్తయినటువంటి గోకులాలను ప్రారంభించుకోవడం జరిగింది ఈరోజు మన జిల్లాలో అధికారికంగా ఈ కార్యక్రమాన్ని మనం మద్యపాడు గ్రామంలో నిర్వహిస్తాను అదేవిధంగా పశ్చిమ ప్రాంతంలో మన విద్యుత్ శాఖ మంత్రి పొట్టిపాటిరావు గారు డోర్నాల ప్రాంతాల్లో కూడా ప్రారంభిస్తూ ఉన్నారు అది ఉప ముఖ్యమంత్రి గారు కూడా పిఠాపంలో పాల్గొంటున్నారు దీని అంతిమ ఉద్దేశం ఏంటంటే మన ప్రభుత్వం రైతుల పట్ల అదేవిధంగా అనుబంధ విభాగాలు పశువులు గొర్రెలు వీటి యొక్క సంక్షేమ కోసం మేము ఉన్నాము సౌకర్యాలు కల్పించడం కోసం అంతే తెలియజేస్తున్న ముందుకు వస్తాము రాష్ట్ర వ్యాప్తంగా మనం సుమారుగా మనం ఇచ్చినటువంటిది ఇరవై రెండు వేల మూడు వందల తొంభై షెడ్లు మనం మంజూరు చేస్తే అందులో ఇప్పుడు దాదాపు దాదాపుగా పదివేల వరకు పూర్తి చేయడం జరిగింది దీనికోసం మనం ఇచ్చినటువంటిది నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలకి మనం అనుమతులు ఇస్తే ఇప్పటివరకు కూడా పూర్తి చేసిన చూస్తే రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలకి పూర్తి చేసుకోవడం జరిగింది మన యొక్క ప్రకాశం జిల్లాలోనే మనం ఇరవై రెండు కోట్లకు అనుమతులు ఇస్తే ఇప్పటికీ పూర్తి చేసి ఓపెనింగ్ స్టేజ్లో ఉన్నటువంటి లెక్క తీసుకున్నట్టయితే మనం సుమారుగా పదకొండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకోవడం జరిగింది ఇంత పెద్ద మొత్తంలో మనం ఖర్చు చేయడం అనేది ఒక చరిత్ర రెండు నెలల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా మనం పెద్ద గ్రామ సభలు పన్నెండు వేల ఆరు వందల గ్రామ సభలు తీసుకున్నాం ఈ గ్రామ సభల్లో కావాల్సిన అనుమతులు తీసుకున్నాం ఊరికి కావలసిన రోడ్లు కాలువలు అదేవిధంగా కుంటలు దాంతోపాటు చెక్ డ్యామ్స్ ఈ పశువుల కష్టాలు అనేటివి కూడా అనుమతులు తీసుకున్నాం మనం ఇది ఒక యుద్ధ ప్రాతిపదిక మనం చేయడం జరిగింది మనం తీసుకున్నట్టయితే పది వందల నలభై రెండు పనులు మనం మంజూరు చేయడం జరిగింది అందులో మనకి ఈరోజు కాక పూర్తిగా పూర్తయింది నాలుగు వందల డెబ్బై ఐదు పనులు మనం పూర్తి చేసుకోవడం జరిగింది ఇంకా రెండు మూడు రోజుల్లో ఇంకొకటి రెండు పరిస్థితులు ఉన్నాయి ఇంకో ఒకటి రెండు ఎక్కడ అయినా కానీ కొత్త శాంక్షన్ కూడా ఇచ్చే మనకి మనం సిద్ధంగా ఉన్నాం మీరు ఒకసారి చూసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన మేరకు ప్రతి గ్రామాల్లో కూడా ఈరోజు సిమెంట్ రోడ్లు వేస్తూ ఉన్నాం ప్రతి గ్రామాల్లో కూడా సైడ్ కాలం కడతా ఉన్నాం అదేవిధంగా కొంచెం పొలాల్లో పోయేటువంటి రోడ్లు మనం బాగు చేసుకుంటా ఉన్నాం పశువులు మేకల కోసం నిర్మాణం చేసుకున్నాం దీంతోపాటు రేపు మళ్ళీ కూడాను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓసీ కాపు రెడ్డి ఇట్లాంటి కార్పొరేషన్ ద్వారా కూడా లోన్లు మంజూరు చేయబోతున్నాం ముఖ్యంగా పశువుల్లో కూడా మినీ డైరీలు ఐదు యూనిట్ల టూ ప్లస్ టూ ప్లస్ వన్ కింద వెటర్నరీ డిపార్ట్మెంట్ని మిగిలిన డిపార్ట్మెంట్తో కలుపుకొని అవి ఇవ్వడం జరిగింది ఈవెన్ ఎస్సీ రైతులకు కూడా ట్రాక్టర్లు మిగిలినటువంటి యంత్ర పరికరాలు కూడా అరవై శాతం సబ్సిడీతో మనం ఇవ్వబోతా ఉన్నాం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అంటే ఇంత మొత్తం వ్యయంలో రైతు సంక్షేమాని కోసం ఉన్నటువంటి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ ఈ రోజున రేపు ఎల్లుండి పది పదకొండు పన్నెండు మూడు రోజులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో ఈ మినీ గోకులాలని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన కూడా చేస్తారు పశువులకి హాస్టల్స్ కూడా ఆ రోజు ప్రతిపాదన చేశాం పద్దెనిమిది పంతొమ్మిదిలో అటువంటి ఆలోచనలో మళ్ళీ కూడా మనం రేపు కొనసాగించాలి అయితే చాలామంది పశువులకి లేని ఇబ్బందులు ఉండేవి వారి పశువులన్నింటినీ చోట పెట్టి హాస్టల్లాగా నిర్వహణ చేసే పరిస్థితి కూడా గతంలో మన ముఖ్యమంత్రి గారు అంకురార్పణ చేశారు ఇవన్నిటికీ కూడా తిరిగి రైతు సంక్షేమం మనం ముందుకెళ్తున్నాం పశువుల కోసం ఇంతకుముందు మనం శైల కట్టినిచ్చాం ఈరోజు అటువంటి పరిస్థితులు లేవు తిరిగి వాటిని అన్నింటించేటానికి మన ప్రభుత్వం అంకురార్పణ చేస్తుంది తెలియజేస్తాను రైతు పట్ల రైతు కూలీల పట్ల పశు పోషకుల పట్ల మన ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది వారికి మెరుగైన ఫలితాలు సాధించే విధంగా ముందుకెళ్తున్నాం ప్రాథమిక రంగాల్లో ఒకటైనటువంటి వ్యవసాయం అనుబంధ రంగమైనటువంటి ఈ వెటర్నరీ డిపార్ట్మెంట్ కూడా మనం ముందుకెళ్తే మన యొక్క ముఖ్యమంత్రి గారి లక్ష్మీ ఏదైతే ఉందో పేదరికమైన సమాజంలో మనం మరింత ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తాం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతు ఆరు పశువులతో ఉన్నారు ఇదే దానికి ఇవన్నీ కూడా పశుపోషకులను పెంచే ద్వారా వాటి ద్వారా కుటుంబం ఆర్థికంగా లబ్ధి పొందాలి ఏదైతే ఎంపవర్మెంట్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ఉండాలనేది చిన్న కుటీర పరిధి నుంచి పెదగాలని కూడా ముఖ్యమంత్రి గారి లక్ష్యం తెలియజేసుకుంటూ ఏది ఏమైనా ఉప ముఖ్యమంత్రి గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక ఒకేసారి గ్రామ సభలు నిర్వహించటం ఇంత పెద్ద మొత్తంలో రోడ్లు ఇవ్వటం మనం చాలా సంతోషంగా మన జిల్లాలో అయితే సుమారు నూట ఎనభై ఐదు కోట్ల వరకు సిసి రోడ్లకి పోయి గోకులాలకి గ్రావెల్ రోడ్డు కూడా ఇవ్వడం జరిగింది గత ఐదు సంవత్సరాల్లో పొలాలు పోయే డొంకలు పూర్తిగా ప్రస్తుపబడ్డాయి ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా రైతులు ప్రతి ఒక్కళ్ళు మా ఊళ్ళో పొలాలు పోయే డొంకలు కావాలని చెప్పేసి నేను పదిహేను సంవత్సరాలు రాజకీయాల్లో కానీ ఈరోజు ఈ డిమాండ్ ప్రతి గ్రామంలో ఉంది అంటే ఎంత నిర్లక్ష్యానికి గురయ్యే